సురేష శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః అహ సంవత్సరో వ్యాళః ప్రత్యయ సర్వదర్శనః. దేవతలకు అధిపతి, మనందరికీ శరణమిచ్చేవాడు, సహనశీలుడు, విశ్వానికి బీజము, జీవుల సృష్టికి కారణము వెంకటేశ్వరుడే. దినం, సంవత్సరం, సర్పం కూడా ఆయనే. విశ్వానికి మూలంగా సమస్తాన్ని చూడగలిగే సర్వదర్శనుడిగా ఆయన సృష్టి, కాలం, రక్షణ, జ్ఞాన రూపాలలో అన్నిటా ఉంటాడు. ఆయన దర్శనం ముక్తికి మార్గం. సర్వసుమనాః సత్య సమాత్మా సంమిత సమః అమోఘ పుండరీకాక్షో వృషకర్మ వృషోకృతి. ఈ సృష్టిలోని సమస్త సంపద ఆ విష్ణుమూర్తే. ఆయన మన మంచి కోరుతాడు. ఎప్పుడూ సత్యంగా అందరి పట్ల సమానంగా ఉంటాడు. ఆ అమోఘుడు పద్మం వంటి కళ్ళతో వర్షాన్ని కురిపిస్తాడు. కురిసే వర్షం కూడా ఆయనే. ఈ ప్రపంచంలో ఉన్న సంపద, సత్యం, సమానత్వం అన్నీ ఆ భగవంతుడి స్వరూపాలే. అందుకే మనమంతా ఆయనను ప్రేమతో, భక్తితో ధ్యానించాలి. రుద్రో బహుశిరా బభ్రీశ్వర యోని శుచిస్రః అమృత శాశ్వతస్థాణుర్వరారో హోమ మహాతపః. ఈ శ్లోకం పరమాత్మను అనేక రూపాలలో ధ్యానించాలని చెబుతుంది. ఆయనకు అనేక శిరములుంటాయి. సృష్టిలో అన్ని వర్ణాలు తానే. విశ్వం పుట్టుకకు కారణం ఆయనే. నిర్మలమైన వినికిడి కలవాడు, గొప్ప తపస్సు చేసేవాడు, తపస్సే తానైన వాడు. ఇన్ని రూపాలు గల విష్ణువుని ఇలా ధ్యానిస్తే శాశ్వతత్వం, అమృతత్వం లభిస్తాయని నమ్మకం. సర్వగా సర్వ విద్వాను ఋషికేశనో జనార్దనః వేదో వేద విధవ్యంగో వేదాంగో వేద విత్కవి. విష్ణువు విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. సమస్తం తెలిసిన ఆయన సూర్యకిరణాల రూపంలో మనకు వెలుగు పంచుతూ ఉన్నాడు. ఈ విశ్వంలో అన్ని సేవలకు నాయకుడై, కాలరూపుడై అందరినీ తనలో లీనం చేసుకుంటున్నాడు. వేదాలు, వేద జ్ఞానం కూడా ఆయనే. వేదంగాలకు అధిపతి. వేదాల పరమార్థాన్ని తెలుసుకున్న ఆ మహాకవికి.